Praise the lord. ప్రభువు స్తోత్రం. ఈరోజు వాగ్దాన సందేశం యిర్మీయా గ్రంథం 39వ అధ్యాయం 18 వచనం. నిన్ను తప్పించదను. ప్రభు యేసుక్రీస్తు మాట దీవించునుగాక. ఆమేన్. దేవుడు నిన్ను శత్రువుల నుండి, మరణం నుండి, రోగం నుండి తప్పిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. దేవుడు నిన్ను మరి తప్పించాలంటే ఏం చేయాలి? మొదటిగా దేవుని అందు విశ్వాసం ఉంచాలి. 34వ కీర్తన 4వ వచనం. రెండోది దేవునికి ఇష్టంగా జీవించాలి. 18వ కీర్తన 19వ వచనం. మూడోది దేవుణ్ణి ప్రేమించాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కీర్తన 9వ కీర్తన 4వ వచనం. దేవుని బిడ్డలారా, ఈ రకంగా నువ్వు జీవిస్తే, ఈ రకంగా ప్రభువుని ఆరాధిస్తే, విశ్వాసం వస్తే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నీ ప్రతి బాష్పబిందువు తుడుస్తాడు. నీ జీవిత కాలమంతా కృపాక్షేమం నీ వెంట వస్తాయి. దేవుడు విజయం దయచేస్తాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ మాట దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ మాటలు దీవించి ఆశీర్వదించండి. యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండును గాక. ఆమేన్. Praise the lord. జయమనే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియజేయండి. మీ ప్రార్థన అవసరం మాకు కాల్ చేయండి. మా సెల్ నెంబర్ 9948930321. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Praise the lord. Amen.